Mega daughter Niharika Konidela social మీడియాలో హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు. ఒకప్పుడు గర్ల్ నెక్స్ట్ డోర్ ఇమేజ్తో పద్ధతిగా కనిపించిన నిహారిక ఇప్పుడు తన స్టైలింగ్లో ఊహించని మార్పులతో నెటిజన్స్ ఆశ్చర్యపోయేలా చేస్తోంది. సినిమాలు పెద్దగా చేయకపోయినా తన గ్లామర్ ఫోటోషూట్స్, లేటెస్ట్ అవుట్ఫిట్స్తో ఇంటర్నెట్ను షేక్ చేస్తుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఆమె పోస్ట్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు చూస్తుంటే నిహారిక పూర్తిగా తన ఇమేజ్ను మార్చుకునే పనిలో పడినట్లుగా స్పష్టమవుతోంది. ట్రెండింగ్ వీడియోలు, వైరల్ కంటెంట్లు కేవలం ఫోటోషూట్స్ మాత్రమే కాదు, నిహారిక షేర్ చేస్తున్న జిమ్ వర్కౌట్ వీడియోలు, వెకేషన్ స్విమ్ వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫిట్నెస్ విషయంలో ఆమె చూపిస్తున్న డెడికేషన్ ఒకెత్తైతే గ్లామరస్ యాంగిల్లో ఆమెను ప్రజెంట్ చేసుకుంటున్న తీరు మరొకెత్తు. సినిమాల్లో కనిపించకపోయినా సోషల్ మీడియా ద్వారా నిరంతరం లైమ్లైట్లో ఉండేలా ఆమె ప్లాన్ చేసుకుంటోంది. ఈ కొత్త గ్లామర్ డోస్ చూసి నెటిజన్లు సైతం మెగా డాటర్ తగ్గేదేలే అంటూ కమెంట్స్ చేస్తున్నారు. నిహారిక డ్రెస్సింగ్ స్టైల్ మారినప్పటి నుండి సోషల్ మీడియాలో కొన్ని విమర్శలు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ ఆమెకు ఫ్యామిలీ నుండి, మరి ముఖ్యంగా తండ్రి నాగబాబు నుండి పూర్తి మద్దతు లభిస్తోంది. ఇటీవల నాగబాబు అమ్మాయిల డ్రెస్సింగ్స్ గురించి మాట్లాడుతూ వాళ్లకు నచ్చినట్లు వాళ్ళు ఉంటారు, బట్టల విషయంలో జడ్జ్ చేసే హక్కు ఎవరికీ లేదని స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాడు. తండ్రి ఇచ్చిన ఈ ధైర్యంతోనే నిహారిక మరింత కాన్ఫిడెంట్గా తన మోడర్న్ లుక్స్ను ప్రజెంట్ చేస్తోంది. విమర్శలను అసలు పట్టించుకోవడం లేదని స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు అందరిలో మొదలవుతున్న ప్రశ్న ఒకటే, నిహారిక ఎందుకు ఈ స్థాయిలో గ్లామర్ షో చేస్తోంది? దీని వెనుక బలమైన కారణాలే ఉన్నాయని సినీ విశ్లేషకుల వాదన. విడాకుల తర్వాత తన లైఫ్ స్టైల్ తన ఇష్టం అనే స్టేట్మెంట్ని బలంగా చెప్పడమే కాకుండా హీరోయిన్గా రీఎంట్రీ ఇవ్వడానికి లేదా వెబ్ సిరీస్లలో బోల్డ్ క్యారెక్టర్స్ చేయడానికి ఆమె గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. కేవలం నిర్మాతగానే కాకుండా నటిగా కూడా తానేంటో కొత్తగా నిరూపించుకునే ప్రయత్నంలో ఈ మేకోవర్ భాగమని అంటున్నారు. మొత్తానికి నిహారిక కొణిదెల ఇప్పుడు పాత నిహారిక కాదు, తనకంటూ ఒక ఇండిపెండెంట్ ఇమేజ్ను క్రియేట్ చేసుకుంటోంది. గ్లామర్ డోస్ పెంచడం వెనుక ఆఫర్స్ కోసం అనే కోణం ఉన్న అంతకు మించి నా లైఫ్ నా రూల్స్ అనే మోడ్రన్ ఉమెన్ యాటిట్యూడ్ ఆమెలో కనిపిస్తోంది. రాబోయే రోజుల్లో ఈ గ్లామర్ షో ఆమెకు ఎలాంటి సినిమా అవకాశాలను తెచ్చిపెడుతుందో లేదో కానీ ఆమె కేవలం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గానే కంటిన్యూ అవుతుందేమో వేచి చూడాలి.